లైట్ తీసుకున్నారు. ఈలోపు మేనేజ్మెంట్లో ఇద్దరి మధ్యన ఇద్దరు మేనేజ్మెంట్లు అట అది ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కోర్టులో వేసుకుని కేసులు నడుస్తుంది మేనేజ్మెంట్ ఎవరిది అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి ఆ ఖర్చు నువ్వు పెట్టాలా నేను పెట్టాలా అన్నటువంటి తేలాలంటే ముందు యజమాని ఎవరో తేలాలి కదా.
అవును. హ్మ్.
దాంతో అట్లా నడిచిపోయింది, ఆగిపోయింది అనమాట.
హ్మ్.
దాని పర్యవసానం ఇప్పుడు జరిగింది.
కానీ మామూలుగా ఒక షాపింగ్ మాలో లేదంటే చిన్న చిన్న ఏదైనా నిర్మించినా దానికి నాణ్యతా ప్రమాణాలు, భద్రతా పర ప్రమాణాలు, ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఆ ఏర్పాట్లు ఇవన్నీ పరిశీలిస్తారు కదా! లేదంటే అనుమతులు ఇవ్వరు. బిల్డింగ్ నిర్మాణానికి కూడా ఆపేస్తారు మధ్యలో అధికారులు ఎళ్లి అంటారు. ఇంత పెద్ద పరిశ్రమలు కడుతున్నప్పుడు అటువంటి చర్యలు అంటే రెగ్యులర్‌గా ఉంటాయంట కదా! ఎవ్రీ సిక్స్ మంత్స్‌కో, ఎవ్రీ ఇయర్‌కి వెళ్లి చూడాలి అని. అటువంటివి జరగట్లేదా? పరిశ్రమలకి సజ్జల భూములు ఇచ్చేసి ఇంక అలా వదిలేస్తాయి ప్రభుత్వాలు కూడా?
పరిశ్రమలు కట్టినప్పుడు చూస్తారు అన్నీ, కట్టిన తర్వాత చూడరు, పర్యవేక్షణ ఉండదు.
హ్మ్. తర్వాత పర్యవేక్షణ అనేది ఇంకా కొనసాగింపు ఉండదా?
ఎందుకంటే స్టాఫ్ ఉండరు మన దగ్గర.
హుహు.
మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆసుపత్రుల్లో చేరే ఎవరిదైనా సరే డాక్టర్ గారిని అడగండి, ఏంటి మీకు రోగం అంటే మనం ఎప్పటి నుంచినో తింటున్న ఆహారంలో ఉన్నటువంటి నాణ్యతా ప్రమాణాల లోపం, లేదా ఇప్పుడు టీ ఉంది, ఆ ప్లాస్టిక్ కవర్లో పోసిస్తున్నారు, అవి తాగుతున్నాం, దాంట్లో ఉన్నటువంటి సిమ్టమ్స్ మనకు వెళ్తాయి, అవి క్యాన్సర్కి కూడా కారణమవుతాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును. అవును.
ఇది ప్రభుత్వాలు ఎప్పుడు పట్టించుకుంటాయి? ఎప్పుడన్నా ఓ ప్రముఖులకి జరిగినప్పుడు సీరియస్గా ఆ రోజున స్పందిస్తాయి.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా పనిచేయాలంటే కార్పొరేషన్ తరపున స్టాఫ్ బోర్డు అంతమంది ఉండాలి, ఏ వందలు కాదు వేల మంది ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఉంటారా మనకి?
హ్మ్.
రెండవది ఇక్కడ కంఫర్ట్నెస్ చూసుకుంటారు.
హ్మ్.
పరిశ్రమని కంఫర్ట్గా ఉండనిస్తే వాడు పరిశ్రమ నడుపుతాడు, పది మందికి ఉద్యోగాలు వస్తాయి, ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే కనుక మనం కనుక వాళ్ళని అది పెట్టు ఇది పెట్టు అంటే.